మిత్రులందరికీ నమస్కారం. కొత్త మద్యం షాపుల విధానం పాలసీని ప్రారంభించిన ప్రభుత్వానికి నాదొక విజ్ఞప్తి అన్న. మద్యపానం వల్ల ఎంతమంది ఫ్యామిలీస్, కుటుంబాలు ఎన్ని సఫర్ అవుతున్నాయన్న ఒక్కసారి ఆలోచన చేశారన్న. అవి తాగడం వల్ల రోడ్ యాక్సిడెంట్లు కావచ్చు, మర్డర్లు, రేపులు, ప్రతి దానికి ఎక్కడ చూసినా కారణం మద్యమే అవుతుంది. మద్యం తాగిన వాళ్ళు అలాంటి ఘాతకాలకు పాల్పడుతున్నారు. కాబట్టి మద్యం అమ్మేవారికి ఖచ్చితంగా కొన్ని రూల్స్ పెట్టి ఒక టైం పొద్దున్న 9, 10 గంటలకే వైన్స్ ఓపెన్, నైట్ 1 గంట దాకా మందు దొరుకుతుంది. ఏందన్నా ఇది? ప్రజల జీవితాలు నాశనం అయిపోతున్నాయన్న మద్యం వల్ల. ఆనందం కోసం తాగుడే, బాధ కోసం తాగుడే, వాటి వల్ల ఇంకో అనర్థాలు దారితీస్తుంది. కాబట్టి మద్యం పైన ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని వాటిని టైం తగ్గించాలన్నా. మధ్యాహ్నం 12 గంటలకు 1 గంటకు తెరిచి సాయంత్రం నైట్ 8 గంటలకు అట్లా 9 గంటలకు క్లోజ్ చేస్తే మంచిదన్న. అది కూడా ఇంకా పర్మిట్ రూమ్లు మొత్తం ఎత్తేయాలన్నా. పర్మిట్ రూమ్లో తాగడం, మధ్యలో పోయి పోలీసు వాళ్ళు ఊదడం, దీనికి మళ్ళీ ప్రజలందరూ క్వశ్చన్ చేయడం, మందులు అమ్మడం ఎందుకు, తాగడం ఎందుకు, ఈ ఊదడం ఎందుకని, ఇలాంటి విధంగా ప్రజలను ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదన్న. మీరు ఆలోచన చేయండి అన్న ఒకసారి. మద్యం వల్ల ఎంతమంది బాగుపడుతున్నారు, వాటి వల్ల అనారోగ్యం పాలయ్యి జీవితకాలం హాస్పిటల్లో ఉన్నవారే ఎక్కువ అవుతున్నారు. కాబట్టి కొంచెం మద్యం విధానం పాలసీని తగ్గించుకుంటూ పోయి రాను రాను మద్యం పాలసీని లేకుండా, మద్యం అనేది లేకుండా చేస్తే బెటర్ అన్న. ఆదాయం కంటే ఎక్కువ నష్టం ఎక్కువ జరుగుతుందన్న. ప్రభుత్వం నడవాలంటే మద్యంతోనే నడుస్తుందనే ఊహలు ప్రజల్లో వచ్చేసినాయన్న. కొంచెం ఆలోచన చేసి మద్యపానం అనేది మొత్తం బంద్ చేసి ప్రజలను సంరక్షిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మద్యం షాపుల గిట్టంగా దేవతల పేర్లు, దేవుళ్ళ పేర్లు పెట్టడం కరెక్ట్ కాదన్న. మటన్ షాపులు, మద్యం షాపులకు మొత్తం దేవుళ్ళ పేర్లు తీసేసి వ్యక్తిగతంగా మనుషుల పేర్లు పెట్టుకుంటే బెటర్. అలాగే ప్రభుత్వం ఏదో ఒక జీవో జారీ చేసి వీటినన్నిటిని ముఖ్యంగా రేవంత్ అన్న గారు మీకు విజ్ఞప్తి చేస్తున్నా, బెల్ట్ షాపులు మీరు రాగానే బెల్ట్ షాపులు అన్నారు, బెల్ట్ షాపులు ఇంకా ఎక్కడ బంద్ కాలేవన్నా. బెల్ట్ షాపులను ఎత్తేసేయడంగా సగం జనాలు మారుతారన్న. కొంచెం ఆలోచన చేసి ఈ తొందరగా ఈ మద్యం పాలసీని తగ్గించుకుంటూ పోయి ఈ బెల్ట్ షాపులను మొత్తం ఎత్తేసి ప్రజలను సంరక్షించాల్సిందిగా వేడుకుంటున్నానన్న. పర్మిట్ను మొత్తం తీసేసి మద్యపాన నిషేధానికి కారణమవుతారని ఆశిస్తున్నాను. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి నమస్కారం అన్న. మీ ఆలోచనలు, మీ విధానాలు చాలా బాగుంటాయన్న. వాస్తవంగా చెప్పాలంటే మీరు మద్యం గురించి మాట్లాడడం చాలా శుభకరం. ఎందుకంటే పర్మిట్ రూమ్లు ఎత్తేయాలి, మద్యం షాపులు మధ్యాహ్నం నుంచి నైట్ 8 9 లోపల క్లోజ్ చేయాలనే విధానం చాలా మంచిది. అలాగే బెల్ట్ షాపుల గిట్టంగా మొత్తం మీరు మీ కాన్స్టిట్యున్సీలో బంద్ చేశారని తెలుసు కాబట్టి ఖచ్చితంగా అది అలాగే కంటిన్యూ అవుతూ ఈ మద్యం షాప్ పాలసీని సీఎం గారితో మాట్లాడి ఖచ్చితంగా అన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం 1 గంటకు తెరిచి నైట్ 8 గంటలకు.